శ్రీకాళహస్తి దేవస్థానంలో బొజ్జల సుధీర్ రెడ్డి ఈవో మరియు అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి దేవస్థానం ప్రతిష్ట పెంపొందించే విధంగా ఆలయ అభివృద్ధి చేసి ప్రక్షాళన చేసి చూపిస్తామని తెలియజేశారు. శ్రీకాళహస్తి దేవస్థానం దర్శనార్థం సుదూర తీరాల నుంచి శ్రీకాళహస్తికి వచ్చే భక్తులకు ఆర్టీసీ బస్టాండ్ నుంచి ఉచిత బస్సులు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఆర్టీసీ బస్టాండ్ నుండి భక్తులకు ఎవరైనా ఇబ్బందులు పెడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. శ్రీకాళహస్తి దేవస్థానానికి వచ్చే భక్తులు డిజిటల్ మనీతో టికెట్లు కొనే విధంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు. రేణిగుంట విమానాశ్రయంలో శ్రీకాళహస్తి దేవస్థానంకు సంబంధించిన ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేస్తామని, దేవస్థానానికి వచ్చే భక్తులు ఎయిర్పోర్టు నుండే ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకుని నేరుగా దేవస్థానానికి వచ్చి రాహుకేతు సర్పదోష నివారణ పూజలు నిర్వహించుకునే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. రాహుకేతు సర్పదోష నివారణ పూజలు రోజుకు 50,000కు పెరిగే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని, డోనర్స్తో పాటు సెలబ్రిటీలను తీసుకువచ్చి బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తామని, తద్వారా శ్రీకాళహస్తి దేవస్థానం చరిత్ర మహాశివరాత్రి ఎంత అద్భుతంగా నిర్వహిస్తున్నామో దశ దిశలా వ్యాప్తి చెందే విధంగా కార్యాచరణ చేపడుతున్నామన్నారు. శ్రీకాళహస్తి దేవస్థానం పరిసర ప్రాంతాల్లో అన్ని రాష్ట్రాలకు సంబంధించిన భవనాలను నిర్మిస్తున్నామని, తద్వారా ఆయా రాష్ట్రాల నుంచి వచ్చిన భక్తులకు ఇక్కడ మెరుగైన సౌకర్యాలు కలిగించే విధంగా ఏర్పాట్లు నిర్వహిస్తున్నామన్నారు. శ్రీకాళహస్తి దేవస్థానానికి విద్యుత్ బిల్లు అధికంగా వస్తోందని, సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసి శ్రీకాళహస్తి దేవస్థానానికి కావలసిన విద్యుత్ సోలార్ ప్లాంట్ల ద్వారా అందించే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని, అదేవిధంగా శ్రీకాళహస్తి దేవస్థానంలో సెంట్రల్ ఏసీ ఏర్పాటు చేసి చల్లటి వాతావరణంలో భక్తులు స్వామివారిని దర్శించుకునే విధంగా చర్యలు చేపడుతున్నామన్నారు. అత్యంత పురాతనమైన గుడిమల్లం ఆలయాన్ని అభివృద్ధి చేసే విధంగా కార్యాచరణ చేపడుతున్నామని తెలియజేశారు. మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాలు భారతదేశ వ్యాప్తంగా తెలియజేసే విధంగా అన్ని రాష్ట్రాలకు సంబంధించిన పత్రికలు, మీడియాల ద్వారా ఈ పర్యాయం ప్రచారం నిర్వహించి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు దేశవ్యాప్తంగా తెలియజేసే విధంగా నిర్వహిస్తామన్నారు. పూణేకు చెందిన భక్తులు శ్రీకాళహస్తి ఆలయ పైభాగం పురాతన పద్ధతులతో మరమ్మతులు చేయించడం అభినందించదగ్గ విషయమంటూ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
స్వామివారిని దర్శించుకొని బయట వస్తా ఉన్నాం. కానీ ఇక్కడ వచ్చే లోపలికి ఏదో బాగా వేడిగా ఉంది, స్ప్లిట్ ఏసీస్ పెట్టారు. ఆ స్ప్లిట్ ఏసీస్ అనేది ఇక్కడ పనిచేయదు కాబట్టి సెంట్రలైజ్ యూనిట్ చేయమని చెప్పి కూడా డిస్కషన్ జరిగిందండి. Then coming to టికెటింగ్లో ఒక పెద్ద ప్రక్షాళన చేయబోద్దని ఒక ఆలోచన చేస్తున్నాం. అది కూడా ఎవరైనా వచ్చినా సరే only Google Pay, no cash, only card, debit card, credit card, Google Pay or PhonePe ఏదైతే ఉందో ఆ రకంగా పెట్టుకొని చేయాలని ఒక దీనికి వచ్చాం. ఒకవేళ ఎవరన్నా క్యాష్ మాత్రం ఉంటే మాత్రం అది సెపరేట్ కౌంటర్ పెట్టుకొని దానికి లీస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకొని స్లోగా ఇరాడికేట్ చేసి దాన్ని క్యాష్ని కూడా ప్లాస్టిక్ మనీ ద్వారా ఇరాడికేట్ చేద్దామని చెప్పి ఒక మంచి ఆలోచన తేవడం జరిగింది. అట్లనే కమింగ్ టు అన్నీ చెప్పేసాం కదా, మరి ఒక కౌంటర్ స్వామివారిది ఉంది, అలానే మన శ్రీకాళహస్తి కౌంటర్ కూడా ఒకటి పెట్టాలని చెప్పి ఒక మంచి ఆలోచన చేశాం.